హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేయబోతుంది చికెన్ చిల్లీ పెప్పర్ వింగ్స్ తయారు చేయబోతున్నాం. ముందుగా అల్లం పేస్ట్ వేసుకోండి, తర్వాత సాల్ట్ వేసుకోండి, చిల్లీ పౌడర్ వేసుకోండి, అలాగే black pepper, white pepper, garam masala, ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు, చిల్లీ చాపు, తర్వాత గార్లిక్ చాప్ వేసుకోండి, ఎగ్ వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మైదా వేసుకోండి, కార్న్ఫ్లవర్ వేసుకోండి, లైట్ లైట్గా వేసుకోండి. మంచిగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ మ్యారినేట్ అయ్యేటట్టు కొంచెం పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తర్వాత ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వింగ్స్ ఏదైతుందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. హాఫ్ డన్ చేసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ డన్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మంచిగా ఫ్రై అయ్యిద్ది. తర్వాత రెండోసారి వేయండి ఫ్రెండ్స్. మంచిగా మంచిగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఎంతో క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చిల్లీ పెప్పర్ వింగ్స్ అనేది స్టార్టర్ చాలా బాగుంటుంది, డ్రైగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం కూడా చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఎంతో మంచి ఇంకా ఎన్నో మంచి వీడియోస్ చేద్దామని కోరుకుంటూ మీ Suresh. Please subscribe my channel friends, share చేయండి, లైక్ చేయండి. Thank you.